హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అసలు ఏం జరుగుతుంది? ఎందుకంటే అసలు కొత్త గవర్నమెంట్ వచ్చి జస్ట్ వన్ మంత్ కంప్లీట్ అయింది అంతే. ఈలోపు ఏం జరిగినాయి ఏంటని చెక్ చేసుకుంటా ఉంటే గతంలో వైసీపీ వాళ్ళ పాపాలు అఫీషియల్గా శ్వేతపత్రాలు అంటూ బయట పెడుతున్నారు గవర్నమెంట్ నుంచి. ఇక ఈ వైసీపీ పరిపాలనలో ప్రజలు ఏ రకంగా కొంతమంది కామాంధులుగా గంజాయి డ్రగ్స్ పిచ్చిలో పడి ఎలా మారారు ఏంట్రా అంటే, చీరాల దగ్గర ఏపూరుపాలెంలో బహిర్భూమికి వెళ్ళినటువంటి ఒక మహిళని అత్యాచారం చేసి చంపేశారు. ఆ తర్వాత ఈ ముచ్చుమర్రి, నంద్యాల జిల్లా దగ్గర ముచ్చుమర్రి ఘటనలో స్కూల్ పాపని, పసిపాపని ముగ్గురు మైనర్లు కలిపి చంపేసి నదిలో వేసేసారు. నేను తర్వాత దాని గురించి డీటెయిల్గా తర్వాత చెప్తా. అది ఇంకా పాప బాడీ ఇంకా దొరకల. ఈలోపు విజయనగరంలో వచ్చేసరికి ఏమో ఏకంగా పసిబిడ్డ, ఆరు నెలల పసిబిడ్డని ఎర్రకన్న ధర ఎవడో వాళ్ళ తాత వరుస వాడు లైంగిక దాడి, ఆరు నెలల పసిబిడ్డని. తర్వాత అనకాపల్లి దగ్గర వచ్చేసి ఒక అమ్మాయిని వాడు ఏకంగా దారుణ దారుణంగా చంపేశాడు. ఈలోపు ఇందాక నేను చెక్ చేస్తూ ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం, పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం దగ్గర తోకలపూడి గ్రామం, సీతారామయ్య అనే ఒక రైతు పొలంలో తన గేదెని కట్టేశాడు. సాయంత్రం మేత వేసాడు, పాలు పిండుకున్నాడు, ఇంక వచ్చేసాడు. మార్నింగ్ పాలు పిండుదామని వెళ్ళాడు. గేదె చాలా అన్ఈజీగా చాలా ఇబ్బంది కనిపిస్తూ ఉంది. ఏందని చెక్ చేస్తే ఆ గేదె సెన్సిటివ్ ఆర్గన్స్ ఏవైతే మర్మాంగాలు అక్కడ కానీ అండ్ ఆ గేదె బ్యాక్ సైడ్ కానీ మొత్తం చూస్తే రక్కినట్టు ఎవరో ఏదో ఘోరాది ఘోరాది పాల్పడినట్టు కనిపించింది. డాక్టర్ చెప్పాడు, వాళ్ళు వచ్చారు చూస్తే తేడాగా ఉందయ్యా అన్నారు. పోలీసులు చెప్పారు, మొత్తం వచ్చేసి. తర్వాత తెలిసింది ఏంటంటే గంజాయి బ్యాచ్ రాత్రి గంజాయి తాగి ఈ గేదెని కాళ్ళు కట్టేసేసి ఆ గేదె మీద అత్యాచారం చేసేసారు. అసలు ఏంటి అసలు ఈ ఘోరం ఏంటి? అండ్ నిన్న బాపట్ల జిల్లా చేబ్రోలు దగ్గర, చేబ్రోలుకి బాపట్ల కిందన్న రావాలి, లేదంటే అప్పుడు గుంటూరు కిందన్నా రావాలి చేబ్రోలు. అక్కడ వచ్చేసి ఒక పసిపాపని స్కూల్ నుంచి ఇంటికి వస్తుంటే నాగరాజ్ అని చెప్పి ఒక గ్యాస్ డెలివరీ బాయ్, ఇతనేంటి ఈ అమ్మాయికి హెల్త్ వాళ్ళకి ఇంటికి వస్తుంది, మధ్యలో కల్పించుకొని మాట్లాడి కూల్ డ్రింక్ అది ఇప్పించి ఆ తర్వాత ఈ అమ్మాయిని వాడితో పాటు తీసుకెళ్ళాడు. తర్వాత ఈ అమ్మాయి ఇంటికి రాలేదు ఏంట్రా అని చెప్పేసి వాళ్ళ అన్నని అడిగితే, అదేంటి ఎప్పుడో వచ్చింది కదంటే వెతుకులాడుతూ పోతున్నప్పుడు నాగరాజ్ ఇందాక ఈ అమ్మాయి కూల్ డ్రింక్ ఇప్పుడు నేను చూసిన ఒకరు చెప్పారు. దాన్ని ఈ నాగరాజు ఇంటి దగ్గరికి వెళ్ళారు. ఏముంది, నాగరాజు ఇంటికి తాళం వేసి ఉంది. చూస్తే లోపల ఈ అమ్మాయి మంచం మీద ఉంది అపస్మారక స్థితిలో. తలుపులు పగలగొట్టి లోపలికి చూస్తే అప్పటికే చనిపోయి ఉంది, ఒంటి మీద ఘాట్లు అని. అంటే అత్యాచారం చేసి చంపేశాడు. ఎవర్రా వీడు అంటే వీడికి పెళ్ళైంది, బట్ మూడు సంవత్సరాలుగా భార్య వీడితో లేదు.
అసలు ఏంటి అసలు ఈ ఘోరాలు ఏంట్రా బాబు? అసలు ఏపీలో ఏనాడైనా ఇంత దారుణంగా విన్నామా? అండ్ ఇప్పుడు కొత్తగా మరల ఈ అల్లూరి సీతారామరాజా లేదన్నప్పుడు విజయనగరం మన్యం జిల్లాన అడ్డతీగల, ఈ అడ్డతీగలలో జూనియర్ కాలేజ్ ఉంది. అక్కడ రామకృష్ణ అనేవాడు లెక్చరరు, వాడు ఏకంగా ప్లస్ వన్ చదివే అమ్మాయిని ఆమె వాష్రూమ్కి వెళ్తున్నప్పుడు వెనకాలగా వెళ్ళి లైంగికంగా వేధించబడితే ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ అని బతిలాడితే గొంతు పిసికాడు. ఎవరికి చెప్పొద్దు అద్దని ఇదని కోఆపరేట్ చేయండి కాదు కూడదంటే గొంతు పిసికేసి ఎవరికి చెప్పమాకు వెళ్ళానంటే భయపడుతూ హాస్టల్కి వచ్చింది పరిగెట్టుకుంటా. ఫ్రెండ్స్కు చెప్పింది, కానీ పేరెంట్స్ చెప్పలేరు, కంప్లైంట్ ఎలా ఇవ్వాలో తెలియదు, భయపడుతున్నారు. ఈమె ఇబ్బంది మొత్తానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు తెలిసింది, వచ్చారు, ఏందమ్మా ఏంటని అడుగున్నారు. అప్పుడు జరిగింది చెప్పారు. ఇక ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేశారు. వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుని వీడి మీద కేసు పెట్టారు. మీరు బాగా గుర్తు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఘటనలు జరిగాయి. ఈ ఘటన జరిగిన దానిలో మీరు చెక్ చేసుకుంటా పోండి, ప్రతి చోట కూడా గంజాయి, డ్రగ్స్ ఈ బ్యాచ్, లేదు అన్నప్పుడు వాంటెడ్గా చేసిన ఒకళ్ళిద్దరు అనమాట. ఆల్మోస్ట్ మొత్తం గంజాయి డ్రగ్స్ బ్యాచ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలించడానికి పరిపాలన అయిపోయిన తర్వాత ఏంట్రా బాబు అంటే ఆ పరిపాలన తాలూకు ఫలాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో సైబరాబాద్, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఒక్క బిల్డింగ్ కట్టుకుని పరిపాలన చేశాడు. ఎలా? అన్ని చంద్రబాబు నాయుడు కట్టి ఉన్నాడు కాబట్టి. కొత్తగా ఈ రోడ్లు వేసిందిలే అన్ని ఎలా అంటే చంద్రబాబు నాయుడు హయాంలో వేసి ఉన్నాడు కాబట్టి. ఓన్లీ మనిషి చేసిన బట్టలు ఒకటో అప్పులు చేయడం తప్ప చేసింది ఏమి లేదు జగన్మోహన్ రెడ్డి. అదేమంటే అడ్డదిడ్డంగా ఎక్కడికక్కడ ఎర్రచందనాన్ని తరలించేస్తూ, గంజాన్ని ఎక్కడ పడితే అక్కడ పంపించేస్తూ సర్వనాశనం చేసి పెట్టాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ వచ్చినటువంటి ఈ తొలి రోజులలోనే ఇంత దారుణంగా అరాచకాలు అకృత్యాలు ఎలా ఏంట్రా బాబు అంటే దీని వెనుక ఖచ్చితంగా ఉంది జగన్ యొక్క పరిపాలన దరిద్రమే. ఆయన పరిపాలనలో మనుషులని పశువులుగా మార్చాడు కొందరిని, కొంతమంది కామాంధులు కామ పిశాచాలుగా మార్చేశాడు. సరైనటువంటి లా అండ్ ఆర్డర్ అప్పుడు లేక పోలీసులేమో రాజకీయ నాయకుల చుట్టూతో తిరుగుతూ ఉంటే ఇక అడ్డదిడ్డంగా ఎలా పెడతారు. అంతెందుకండి, ఈవెన్ ఎన్నికలకు ముందు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర, తాడేపల్లి ఇంటి దగ్గరే పాపం ఇంట్లో ఉన్నటువంటి ఒక అమ్మాయిని ఒకటి దారుణ దారుణంగా అత్యాచారం చేసి బ్లేడ్ పెట్టి కొట్టి సమేతం చేశాడు. అండ్ ఈ తాడేపల్లి ఇంటికి దగ్గరలోనే ఈ కృష్ణా నది పక్కన వచ్చేసి పెళ్లి చేసుకోవాల్సినటువంటి దంపతులు, I mean ఆ వాళ్ళలో ఆడ మనిషి మీద రేప్ చేస్తే ఎంతవరకు పట్టుకోవాలి. ఇలా చాలా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో కూడా ఇంటికి వెళ్ళి ఒకటి చేశాడా, గుంటూరు జిల్లాలో ఒకళ్ళ, విజయవాడలో ఒకళ్ళ, ఇలా చెప్పుకుంటూ పోతే అడ్డదిడ్డమైనటువంటి అధ్వానమైనటువంటి పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది కాబట్టి దాని తాలూకు ఇంకా వాసనలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ముందు ఉన్నటువంటి అతి పెద్ద సీరియస్, అతి పెద్ద ఏమన్నా బ్యారియర్ లాంటిది ఉందంటే ఇదిగో ఏంటంటే ముందు సమాజంలో ఈ కామ పిశాచాలలాగా ఉన్నటువంటి వారిని ఉతికి ఆరేయాలి, లేదంటే వాళ్ళ ఉన్నటువంటి ఆ కామాన్ని తీసి పక్కన పడేయాలి. తర్వాత ఈ డ్రగ్స్ గంజాయికి ఎవరైతే బానిసలుగా ఉన్నారో వారిని బయటపడేయాలి. ఈ డ్రగ్స్ ఇవేం దొరకకుండా చేయాలి. అండ్ ఆడపిల్లలకు సంబంధించి రక్షణ కల్పించేందుకు గాను ఊరిలో ఏకంగా సామాన్యులు ఉంటారు చూసారా, సిటిజన్ పోలీసింగ్ అది అంటారు. అలా అక్కడక్కడ వాలంటీర్లని మీరు యూజ్ చేస్తారా, సచివాలయ సిబ్బందిని యూజ్ చేస్తారా, చేయండి. బట్ ఒక యాభై మీటర్లకో లేదంటే వంద మీటర్లకో ఒక మనిషి ఉండాలి ఎప్పుడు కూడా అందుబాటులో. అంటే ఎవరైనా ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పెట్టాలన్నా, ఏదైనా కిడ్నాప్ చేయాలన్నా అసలు ఆలోచన ఎవరికి రాకూడదు. తర్వాత ఉన్నటువంటి పోలీసుల్ని స్ట్రెంగ్తన్ చేయండి. Then అప్పుడే రక్షణ అన్నది ప్రజలకు అన్నది అందుతుంది. సో ఇందాక చెప్తున్న ముచ్చుమర్రి అన్నా కదా, ఆ ఘటన మరీ దారుణం చూడండి. పార్కులో ఆడుకోవడానికి వెళ్ళినటువంటి పసిపాపని ఆ పక్కనే చాక్లెట్ అని చెప్పేసి తీసుకెళ్ళి అక్కడ అత్యాచారం చేసి, ఆ తర్వాత యూట్యూబ్లో వీడియోలు చూసి బతికితే వెళ్ళి చెప్పింది కాబట్టి చంపేద్దాం అని చెప్పి చంపి, ఆ తర్వాత భయపడిపోయి కేసీ కెనాల్ పక్కన పెట్టి వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఆ తర్వాత గోతంలో కట్టి గోతంలో రాళ్ళు నింపేసి అక్కడి నుంచేసి మరల నీరు బై ఉన్నటువంటి ఊరి మీదుగా వెళ్ళిపోయి కృష్ణానదిలోకి వెళ్ళిపోయి అక్కడ పుట్టిని తీసుకొని ఆమె బాడీని గోతంలో కట్టి రాళ్ళు కట్టి నదిలో ఎక్కడ వేశారు. ఏడెనిమిది రోజులు వెతుకుతూ ఉన్న దొరకల, దొరికే పరిస్థితి కూడా ఇక్కడ కనిపించట్ల. ఏంద్రా అంటే దీని వెనక మరలా చెప్తున్నా కదా, మనల్ని ఎవడేం చేయలేడురా. వైసీపీలో ఉన్నప్పుడు అన్నంతకాలం ఏమైంది, వైసీపీ తరఫున వాళ్ళు అడ్డదిడ్డమైన పనులు చేసి అదేమంటే బాధితులు కంప్లైంట్ చేయడానికి వెళ్తే వాళ్ళని తిరగడానికి కేసులు పెట్టారు. అలా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఏ ఆ పార్టీ వాళ్ళు మనకు తెలుసురా, అరే ఆ అన్నది నాకు తెలుసురా అని అట్లేమన్నా అనుకోని చేస్తూ ఉన్నారా, లేదు ఈ వైసీపీ వాళ్ళే కావాలని ఇదంతా చేస్తున్నారా, లేదా ఏ పార్టీకి సంబంధం లేదు ఆ నా కొడుకులు కామ పిశాచాలు అంటే అసలు వాళ్ళు ఎవరు ఇంత దారుణంగా ఎలా తెగబడుతున్నారు? దయచేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విచారణ చేసేసి ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేయగలిగితేనే బాగుంటుంది. నాకున్న సమాచారం మేరకు I think Aale Ravikrishna, Rake Ravikrishna అని చెప్పేసి ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నట్టుగా తెలిసింది. అతను ఇప్పుడు ఏపీకి తీసుకురాబోతుంది, ఐపీఎస్ ఆఫీసర్. అతను తీసుకువచ్చినట్టయితే ఈ గంజాయి, డ్రగ్స్, కిడ్నాపింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ ఇవన్నిటి మీద కూడా ఉక్కుపాదం మోపే అవకాశం ఉంది. ఆయన వస్తానంటున్నారు. నాకు తెలిసి రెండు మూడు రోజులు రావచ్చు అంట ఆయన. సో వీళ్ళు పర్ఫెక్ట్గానే అడుగులు వేస్తూ ఉన్నారు, కానీ ఈలోపు జరగాల్సిన ఘోరాలు జరుగుతున్నాయి. వీటిని ఆపే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నా.